Gandhi భవన్లో కురియన్ కమిటీ అంటే అందరూ ఓడిపోయినా పోటీ చేసినా గెలిచిన అభ్యర్థులతో ఇక్కడ వాస్తవ పరిస్థితులు పార్లమెంట్ ఎన్నికలపై పోస్ట్ మార్టం చేస్తున్న నేపథ్యంలో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు T P C C working president Mahesh Kumar Goud మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, కురియన్ కమిటీ ఎట్లా అధ్యయనం చేస్తుంది ఫ్యాక్ట్ ఫైండింగ్ పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలపై, ఎవరెవరిని సంప్రదిస్తుంది, దాని కంక్లూజన్ ఎప్పుడు రావబోతుంది?
కురియన్తో పాటు ఇద్దరు సభ్యులు నిన్న దినమంతా కూడా పార్లమెంట్కి పోటీ చేసిన అభ్యర్థులందరితో వారి యొక్క సమాచారం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ రెండు నుంచి మూడు సీట్ల కన్నా ఎక్కువ గెలిగే సత్తా లేకుండా కూడా ఇవాళ ఎనిమిది సీట్లు గెలవగలిగింది అంటే దాంట్లో ప్రధాన కారణం బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ లోపాయికారిగా ఒక ఒప్పందాలకు రావడం, వారిద్దరు కుమ్మక్కవడం, వీరికి పడాల్సిన ఓట్లన్నీ కూడా నేరుగా బీజేపీకి ట్రాన్స్ఫర్ అయినాయి. ఎలక్షన్లో మా పోటీ టీఆర్ఎస్తో ఉండింది. ఆనాడు దాదాపు డెబ్బై ఆరు లక్షల పైచులకు ఓట్లు పోటీ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇవాళ ముప్పై లక్షల లోపు పడిపోయింది. ఆ ఓటంతా కూడా బీజేపీకి ట్రాన్స్ఫర్ అయింది. ఎవరు చెప్తే ట్రాన్స్ఫర్ అయింది, ఎవరు ట్రాన్స్ఫర్ చేయించినారు, కింది లెవెల్ ఉన్న టీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా బీజేపీకి ఎందుకు పనిచేసింది, ఇవన్నీ కూడా సమాచార రూపంగా సేకరిస్తూ ఉన్నారు.
అంటే ఇక్కడ బీజేపీ అంటే బీఆర్ఎస్ ఓటింగ్ బా ఓట్ బ్యాంకు, బీజేపీ కాంగ్రెస్ అనే ఓట్ బ్యాంక్ ఉండదు కదా. ప్రజలు ఓటర్లు వాళ్లకు ఈ పార్టీ ముద్ర వేయడం అంటే ఎట్లా చూడొచ్చు?
ప్రజలు ఓట్ ప్రజలు ఓటర్లైనా టీఆర్ఎస్ కారు టీఆర్ఎస్ని అభిమానించి ఓటేసినటువంటి డెబ్బై ఆరు లక్షల మంది ఓటర్లు ఆ తదుపరి ఎన్నికల్లో బీజేపీకి ఎందుకు పోయినారు? ఇది కేసీఆర్, అమిత్ షా, మోడీ లోపాయకారంగా ఒప్పందం.
అంటే రాష్ట్రంలో జరిగిన రాజకీయ పరిణామాల పట్ల ప్రజలు ఆ విధంగా స్పందించారు, అది ఎందుకు అనుకోకూడదు?
డెఫినెట్గా ఇప్పుడు ఏదున్నా అసెంబ్లీ ఎన్నికల జరిగిన సరళి పార్లమెంట్ ఎన్నికల సరళి చూసుకుంటే మా ఓటు శాతం పెరిగింది. దాదాపు పదకొండు లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయి మాకు. ఒక రెండు అసెంబ్లీ సీట్లు ఎక్కువ వచ్చినాయి, ఒక ఎమ్మెల్సీ సీటు పెరిగింది, ఒకటిన్నర శాతం ఓటు శాతం పెరిగింది ఓవరాల్గా. సో మా పర్ఫార్మెన్స్ బాగుందని ప్రజలు తీర్పిచ్చినారు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ పడాల్సిన ఓటు అంతా కూడా బీజేపీ పడడం వల్ల వారు ఎనిమిది సీట్లు గెలుచుకున్నారు.
అంటే ఇక్కడ ఓట్ బ్యాంకు పర్మనెంట్ ఎవరికి ఉండదు కదా. ప్రజలు పరిణామాలను గమనించి ఎవరికి ఎప్పుడు పట్టం కట్టాలనే చూస్తారు కదా.
పర్మనెంట్ లేకపోయినా లేదా పర్మనెంట్ లేకపోయినా
దాన్ని మీరు ఒక బీఆర్ఎస్ అని ఓట్ బ్యాంక్ ఎట్లా చెప్పగలుగుతారు?
డెఫినెట్గా పోయినసారి బీఆర్ఎస్కి ఓటేసిన ఓటరు బీఆర్ఎస్ ఓటర్ కింద లెక్క కదా. ఆ తర్వాత మూడు నాలుగు మాసాలు జరిగిన ఎన్నికల్లో అది టోటల్గా బీజేపీకి షిఫ్ట్ అయిందంటే లోపాయికి ఒప్పందం ఉన్నట్టే కదా.
అంటే పరిణామాలు పరిగణలోకి తీసుకోరా?
పరిణామాలు పరిగణన తీసుకున్నారు కాబట్టి ఇక్కడ పాలన సజావుగా జరుగుతుంది కాబట్టి మాది ఒకటిన్నర శాతం ఓటు శాతం పెరిగింది.
ఆ అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలు చూసుకున్నప్పుడు పదకొండు లక్షల ఓట్లు మాకు ఎక్కువ వచ్చినాయి, అదనంగా వచ్చినాయి. దాని కారణం ఏంటది? ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాల పట్ల సంతోషంగా ఉన్నారు.
అంటే మరోవైపు గ్యారంటీల విషయం కావచ్చు, మేనిఫెస్టో అమలు తీరు జాప్యం అవుతుందన్న ఆ పరిణామం ప్రజల్లో ఉందనే వాదన కూడా ఉంది. ఆ వాదన పట్ల ఏమైనా ఆత్మపరిశీలన జరుగుతుందా?
ప్రజలు ప్రజలు తెలివి తెలివైన వారు. మేము అధికారంలోకి వచ్చి ఆరు మాసం మాత్రమే అయింది. ఆరు మాసాల్లో ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇచ్చినాము. వచ్చే రోజుల్లో మిగతా వాగ్దానాలకు పూరిస్తాము. ఆ నమ్మకం ప్రజల్లో ఉంది. డెఫినెట్గా ఇచ్చి తీరుతాము.
అలాగే పిసిసి అధ్యక్షుని ఎంపిక కూడా ఒకవైపు కసరత్తు జరుగుతూ ఉంది. ఈ కురియన్ కమిటీకి ఆ రకంగా ఫీడ్బ్యాక్ ఏమైనా అందే అవకాశం ఉందా ఆ ఆ కోణంలో కూడా?
పిసిసి ఎన్నికకి కురియన్ కమిటీకి సంబంధం లేదు. కురియన్ కమిటీ వచ్చినటువంటి అంశము వేరు. Thank you.
Thank you. ఇది మొత్తం మీద కురియన్ కమిటీ గాంధీ భవన్లో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై పోస్ట్ మార్టం జరుపుతూ ఉంది. ఎక్కడ ఏ పరిణామం దెబ్బతీసింది, పార్టీ ఆశించిన మేరకు స్థానాలు గెలిచే గెలుస్తుంది అనుకున్న తరుణంలో ఎందుకు ఎనిమిది వరకే ఆగిపోయింది అనే విషయం పైన కూలంకషంగా అందరూ అభ్యర్థులు, ఇటు పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు, గెలిచిన అభ్యర్థులు అందరినీ కూడా అటు ఎంపీలు, ఎమ్మెల్యేలను మొత్తం మొత్తంగా వాళ్ళ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతోంది. ఒక నివేదిక తయారు చేస్తుంది అభిప్రాయాల ప్రకారం. నిన్న ఎంపీ అభ్యర్థులు పదిహేడు మంది ఎంపీ అభ్యర్థులు గెలిచిన అభ్యర్థులతో కలిపి నిన్న కురియన్ కమిటీ భేటీ అయింది అభ్యర్థులతో. ఈరోజు ఎమ్మెల్యేలు ఇతర ముఖ్య నాయకులతో భేటీ అయింది. ఈ మొత్తం సారాంశాన్ని క్రోడీకరించి అధిష్టానానికి ఒక నివేదిక ఇవ్వనుంది. ఈ నివేదిక చర్చనీయాంశంగా ఆసక్తికరంగా మారింది. ఏ మేరకు ఎవరు పై ఫిర్యాదులు వచ్చాయా, లేకపోతే వాస్తవ పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుంటున్నారా, లేకపోతే కేవలం బీఆర్ఎస్ పార్టీ వైఫల్యమే దీనికి కారణం అంటూ అంటే చేతులు దులుపుకునే ప్రయత్నం జరుగుతుందా? ఎలాంటి వాస్తవ పరిస్థితులు అధిష్టానానికి చేరుతాయి, వాటి పర్యవసానం ఎలా ఉంటుందనే అంశం పట్ల తీవ్ర ఆసక్తికరమైన పరిస్థితి నెలకొన్నది. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.